ఒక యోగి దగ్గరికి స్వామి రామాను ఒక మహాయోగి హిమాలయాల్లో మహాతపస్సు చేశాడు ఆయన జీవిత చరిత్రలో ఉంటుంది ఒక అతను వచ్చి నా మనసు బాగాలేదు మీరు దానికి ఏమన్నా వైద్యం చేయండి అన్నట్టు సాయంత్రం రావాయా అన్నట్టు నాలుగింటికి రా అన్నాడు ఈ నాలుగింటికి వచ్చాడు వచ్చేసరికి ఈ యోగి ఒక పెద్ద కర్ర పట్టుకుని కూర్చున్నాడు కొడతాడేమో అనుకున్నాడు వచ్చినవాడు పెద్ద కర్ర పట్టుకుని కూర్చున్నాడు సరే నీ బాగా బాగాలేదన్నావు కదా ఏది బయటికి తీ అన్నాడు అదేమిటండి బయటికి ఎలా తీస్తా మరి బయటకు తీకుండా వైద్యం ఎలా చేస్తావా కాలు బాగా లేదంటే డాక్టర్ గారు కాలు చూపించమంటారు కదా చెయ్యి బాగాలేదంటే చెయ్యి చూపించమంటారు కదా ఓ దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళామనుకోండి ఏదో పళ్ళు ఏవో పుచ్చిపోయంటే పళ్ళు చూపించమంటారు కదా అట్టి పళ్ళు జాంపళ్ళు చూపిస్తే అలాగే మన పళ్ళే చూపించాలి మరి ఏది బాగా లేకపోతే అది చూపించడం సాధ్యమైనప్పుడు మనస్సు బాగాలేదంటే మనస్సును చూపించండి చూపించలేకపోతున్నారు అంటే మనం అందరం గంభీరంగా ఆలోచించాలి అది ఉన్నట్టా మరి లేనట్టా అంచేతనే మనోవైద్యం అంత తేలికైన విషయం కాదు అది లేదు అని గ్రహించడమే దానికి పెద్ద వైద్యం